హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో తెల్లగడ్డ అల్లం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. తెల్లగడ్డ ఇలా ఇడిపించుకోవాలండి. ఇలా అంతా ఇడిపించి ఇలా పెట్టుకుందామండి పక్కలో. ఇలా ఇడిపించేసినానండి. దాంట్లో ఉండేవంతా ఏరి క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసి కొద్దిగా కొద్దిగా ఇలా ఆయిల్ వేసి ఇలా బాగా పిసికి ఇలా బాగా కలపాలండి. కలిపి ఎండలో ఎత్తుకుని పోయి ఒక 2 గంటల సేపులు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నానండి నేను 2 గంటల సేపులు. ఇలా బియ్యం సంచిలో వేసి ఇలా సంచిలో వేసుకోవాలండి. ఒక 4-5 సార్లు ఇలా కొట్టి చాట్లోకి వేసుకొని క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుందండి. తెల్లగడ్డ ఇలా క్లీన్ అయిపోయిందండి. అల్లము కొంచెంసేపు వాటర్లో వేసి కొంచెం నానబెట్టుకోవాలండి. ఇలా అల్లము ఇలా వలిచి ఇలా క్లీన్ చేసి ఇలా పెట్టుకోవాలండి. ఇలా క్లీన్ చేసేస్తున్నానండి. దీంట్లో సన్న ముక్కల మాదిరిగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నాను. ఇలా తెల్లగడ్డ అల్లము రెండు కలిపి నీట్గా ఒక 2 సార్లు కడుక్కుందామండి. ఇలా పిసికి బాగా కడుక్కోవాలండి ఒక 2 సార్లు. నేను అర కేజీ తెల్లగడ్డ తీసుకున్నానండి. కాలు కేజీ అల్లం తీసుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టేసినాను.
ఇలాగా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఒక నెల వరకు ఏమీ పాడు కాకుండా బాగుంటుందండి. తెల్లగడ్డ అల్లం పేస్టు రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.